నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. సాయి శ్రీనివాస్,
ఎక్కడి నుంచి వచ్చారు?
చైతన్యపురి, దిల్సుఖ్ నగర్.
అంటే ఈ ప్రజావాణికి రావడానికి మీ సమస్య ఏంటి? ఏ సమస్య కోసం వచ్చారు?
ల్యాండ్ సమస్య, మహేశ్వరం మండలం నాగిరెడ్డిపల్లిలో నా మాదినను మా ఫ్రెండ్స్ది కలిపి రెండు ఎకరాలు ఉంది.
ఓకే, ఏమైంది మీ ల్యాండ్ ఏమైంది?
అది అన్నీ ఎప్పుడో కొన్నాము మా ఫ్రెండ్స్, మేమేమో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కొన్నాము. అది మేము ఫెన్సింగ్ వేసుకోవడానికి వెళ్తే అక్కడ లోకల్ వాళ్ళు, నాగిరెడ్డిపల్లి విలేజ్లో వాళ్ళు ఈ ఎటువంటి చిత్తు కాగితం లేకుండా మా వర్క్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసి వాళ్ళ దగ్గర ఎటువంటి చిత్తు కాగితం కూడా ఆధారం లేకుండా, ఎనీ ఎవిడెన్స్ అనమాట, వితౌట్ ఎనీ ఎవిడెన్స్ వాళ్ళు మా పని పోలీసు వాళ్ళ చేత ఆపించారు. ఆపిస్తే వాళ్ళ రిక్వెస్ట్ కబ్జా అవ్వలేదు, కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు చేస్తున్నారు
అంటే పూర్తిగా కబ్జా అయిపోయింది. ఓకే, చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, అంటే పోలీస్ వాళ్ళు మీరు దీనికి సంబంధించి పట్టించుకోవట్లేదు.
పట్టించుకోకపోగా అవతల వ్యక్తికి, లోకల్ వ్యక్తికి ఏ కాగితం లేని వ్యక్తి తీసుకొచ్చి కంప్లైంట్ ఇస్తే మా ఫెన్సింగ్ వర్క్ మేము ఒరిజినల్ డాక్యుమెంట్స్, జెరాక్స్లు అన్నీ ఉన్నాయి. సర్వేయర్ని తెచ్చాము, ఫెన్సింగ్ మెటీరియల్ అంతా యాభై వేలు పెట్టి తీసుకెళ్ళాము. అతను ఫీల్డ్లోకి రాకోకుండా మా వర్క్ ఎట్లా ఆపిస్తాడు?
అంటే వాళ్ళు ఆపడానికి కారణం ఏంటిదండి? అంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారా లేకుంటే
అవతల అవతల వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడంట, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు, నా ఓనర్స్ మేము, ఎవరో ముందు నా దగ్గరికి రావాలి కదా, నా దగ్గరికి వచ్చి నేను ఇప్పుడు ఎవరు మీరు అని నన్ను అడిగి మేమేమన్నా ఇబ్బంది పెడితే అప్పుడు వెళ్ళాలి కంప్లైంట్కి.
ల్యాండ్ ఓనరే మీరు కదా, అవతల వ్యక్తి ఎవరు?
అసలు
ఆ అవతల వ్యక్తి అనే వ్యక్తిని మీరు చూసారా ఎప్పుడన్నా?
ఈ ఈ కంప్లైంట్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత చూసాం.
ఓకే, ఎవరు ఆ వ్యక్తి మీకు?
కొండూరు కొండూరు సీన్ అనే వ్యక్తి, ఇంకొక అతను ముష్కిన్ అనే వ్యక్తి.
ఆ లోకల్ వ్యక్తే. ఓకే, అంటే చేయడానికి కారణం ఏంటిదండి?
వీళ్ళకి
అంటే అదే ల్యాండ్ మీద మీకు
అంటే ల్యాండ్ రేట్లు పెరిగినాయి, ల్యాండ్ రేట్లు పెరిగి మేము నాన్ లోకల్ అని చెప్పి తెలుసు. లేడీ లేడీస్ లేడీస్ ఇద్దరు లేడీస్, ముగ్గురు లేడీస్, మా మిస్సెస్ ముగ్గురు కలిపి రెండు ఎకరాలు. ఈ ముగ్గురు లేడీస్ అవ్వటం ఒకటి, మేము నాన్ లోకల్ హైదరాబాద్లో ఉంటాం ఒకటి, వాళ్ళు లోకల్ క్యాండిడేట్స్. ఏదో ఒకటి బెదిరిస్తే ఎంతో కొంత డబ్బులు తీసుకొని కాంప్రమైజ్ అవుతారు.
భయపడిపోతారు. ఓకే, దీనికి సంబంధించి మీరు ప్రజావాణికి రావడం జరిగింది.
అవును, ఇది ఆల్రెడీ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఉందా, అన్నీ సబ్మిట్ చేశాను.
సో లోపల మాట్లాడారా, ఇచ్చారా? ఓకే, ఎఫ్ఐఆర్ కాపీ ఉందా దానికి సంబంధించి మీరు? ఓకే,
ఎఫ్ఐఆర్ కాపీ కాదు, ఎఫ్ఐఆర్ చేయలేదు, చేయకుండా కంప్లైంట్ ఇచ్చిన అక్నాలజ్మెంట్ ఇచ్చాను.
చేయలేదు, జస్ట్ కంప్లైంట్ చేశారు, రసీదు అక్నాలజ్మెంట్ ఇచ్చారు.
రెండు సార్లు కంప్లైంట్లు చేసినవి ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఆ లోకల్ వ్యక్తితో మాట్లాడిన తర్వాత పోలీస్ స్టేషన్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఏం చెప్తున్నారు దీనికి సంబంధించి?
ఏ అతన్ని సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నారు.
లోకల్ వ్యక్తి కాబట్టి.
మీ మీది డబల్ రిజిస్ట్రేషన్ అయ్యిందేమో, లేకపోతే ఇంకొకటి అని చెప్పి అది ఇది చెప్పేసి మమ్మల్ని అవాయిడ్ చేయడానికి, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూశారు. పాతేస్తాయి, ఆయన మారిపోయాడు. ఇప్పుడు వచ్చేసేసి కొత్తగా వేరే ఆయన వచ్చాడు. ఆయన కూడా ఏంటంటే మీరు అమ్ముకోకూడదా, ఎందుకు తిరగటం ఇదంతా అని అంటున్నారు. అమ్ముకోకూడదు అని సలహా ఇవ్వడానికి ఆయన ఎవరండి?
ఆయన ఎవరు? మన ల్యాండ్ మన ఇష్టం కాబట్టి.
నువ్వు మాకు హెల్ప్ చేయాలి, మాకు ప్రొటెక్షన్ కల్పించాలి, డాక్యుమెంట్లు చూసి అది చేయాలి నువ్వు, లేదంటే కామ్గా ఉండాలి. నువ్వు అవతల వాళ్ళకి తరపున అంటే అమ్ముకోరాదంటే ఎంతో కొంత ఇరగ్గోసి రూపాయి పావుల చేతిలో పెట్టి పంపిద్దామని.
అంటే ఇప్పుడు ఈ ల్యాండ్కి సంబంధించి ఈసీ కానీ మొత్తం మీ పేరు మీదనే ఉన్నాయి, కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి కాపీ లాంటిది లేదు ల్యాండ్కి సంబంధించి.
అన్నీ ఉన్నాయి, అన్నీ సబ్మిట్ చేసి ఏమీ లేదు, ఏమీ లేదు.
కానీ ఒట్టి బెదిరింపుతనం.
ఏదో ఎప్పుడుదో ఏదో ఆయన పొలం అమ్మేశాను, ఆయన కంప్లైంట్ కూడా ఏముందంటే ఎస్ఐ గారు మాకు ఇచ్చారు, ఏది ఎంఆర్ఓ గారికి పంపించారు ఎస్ఐ. అప్పుడు మేము చూసాం, ఆయన ఏమని మెన్షన్ చేశారంటే సిఐ గారు, ఈయనకి రెండు వేల పదిలో ఒక అక్కడ పొలం ఉండేది ఒక ఎకరం, అది రెండు వేల పదిలో అమ్మేశాడంట.
ఓకే,
అప్పటి నుంచి నేను అక్కడ కేర్ టేకర్గా ఉంటాను అంటున్నాడు. కేర్ టేకర్ అంటే జస్ట్ ఏ వాచ్మెన్.
జస్ట్ వాచ్మెన్ ఆ ల్యాండ్ చూసుకుంటున్నా అని చెప్పి చెప్తున్నాడు.
అసలు అది నా ల్యాండ్ కాదు, సబ్ డివిజన్ నెంబర్ మెన్షన్ చేయకోకుండా ఇప్పుడు ల్యాండ్ పూర్తి వివరాలు ఇవ్వాలి కదా. నైంటీ టూ సర్వే నెంబర్ ఇచ్చాడు, సబ్ డివిజన్ నెంబర్ ఇవ్వకుండా ఎస్ఐ సిఐ గారు కంప్లైంట్ తీసుకోవడం ఏంటి, అది ఎంఆర్ఓ గారికి పంపడం ఏంటి, విషయం ఇష్యూని పెద్ద చేయటం అనమాట. అది
అంటే ఫైనల్గా ఇప్పుడు చూసుకుంటే ఎక్కడ పులి స్టాప్ పడబోతుంది? మీ సంబంధ మీ మీకు సంబంధించిన కేసు ఎవరి ద్వారా పరిష్కారం అవుతుంది?
ఎవరి ద్వారా పరిష్కారం అవుద్ది అంటారు? కలెక్టర్ గారి ద్వారా అవుద్ది, ఎంఆర్ఓ గారి ద్వారా అవుద్ది. At the same time M R O గారి ద్వారా అయ్యి అట్ the same time ఏంటంటే ఒక పోలీస్ ప్రొటెక్షన్ ఉండాలి. మేము కంచేసుకొని మమ్మల్ని అమ్మనివ్వకుండా వాళ్ళు
అప్రాక్సిమేట్గా ల్యాండ్ వాల్యూ ఎంత ఉండొచ్చండి?
ల్యాండ్ వాల్యూ ఎకరం వచ్చేసేసి అరవై లక్షలు డెబ్బై లక్షలు ఉండొచ్చు, అరవై లక్షలు
డెబ్బై లక్షలు ఉంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే నాలుగు ఎకరాల మీద ఉంది, రెండు ఎకరాలు ఉంది.
రెండు ఎకరాలు ముగ్గురు ముగ్గురు మీద కలిపి
కోటి ఇరవై లక్షలు property, కోటి రూపాయల property అనుకుందాం. సో ఈ property ని వాళ్ళు కబ్జా చేసి కబ్జా లాంటిది చేయడానికి ప్రయత్నం, భయం భయం కల్పిస్తున్నారు మీకు.
చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. భయం కలిపి పోలీసు ఇతోటి వర్క్ కంప్లీట్ మేము ఫ్రీ కాస్ట్ కానీ ఫెన్సింగ్ వర్క్ కానీ చేయకుండా అడ్డుకుంటుంటే పోలీసు నుంచి మాకు ప్రొటెక్షన్ ఉండట్లేదు
సో ఈ ప్రజా దర్బార్లో మీరు సరే ఇప్పుడు ఈ ప్రజావాణిలో మీరు ఇచ్చారు, మీకు ఎక్కడో ఉన్నదాన్ని మీకు ఇక్కడ పరిష్కారం జరుగుతుంది అనిపిస్తుందా? అంటే మీ కలెక్టర్ వరకు వెళ్తుంది అని చెప్పి మీకు అనిపిస్తుందా?
అనిపిస్తుందండి అనిపిస్తుందండి. ఇప్పుడు ఊరికినే ఒక కార్యక్రమాన్ని గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ అందులో ఒక ఊరికే మొదలు పెట్టదు కదా, సంథింగ్ ఏదో చేద్దామని చేయాలనే ఇది ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మాకు ఉందండి.
ఓకే, మొత్తం అవును అవును. సరే అండి, మొత్తంలోనే మీ సమస్య త్వరలోనే పూర్తి అవ్వాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.